ఆపరేషన్ ప్రొసీజర్స్ అని ఉంటుంది.
ఓకే.
ఎన్టీసీఏ వాళ్ళు, national tiger conservation authority వాళ్ళు ఒక ఎస్ఓపి ఇచ్చారు సార్.
National tiger conservation
ప్రతిదానికి ఇట్లా వైల్డ్ లైఫ్కి సంబంధించి ఏదైనా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలి అని అని ఒక ప్రొసీజర్ ఉంటుంది. దాని ప్రకారం ఏంటంటే ఇలా ఏదైనా జరిగినప్పుడు సడన్గా వైల్డ్ యానిమల్స్ మనుషులు హ్యాబిటేషన్స్లోకి వచ్చినప్పుడు అలాంటప్పుడు ఒక కమిటీ ఫామ్ చేయాలి. సో ఆ కమిటీలో భాగంగా ఏంటంటే ఒక డిఎఫ్ఓస్, తర్వాత వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్స్, ఎన్జిఓ, అలాగా కొంతమంది ఉంటారు సార్. సో ఆ విధంగా ఒక కమిటీ ఫామ్ చేస్తారు సార్.
కాన్స్టిట్యూట్ చేస్తారు.
ఎస్ సార్, చేసేసారు సార్.
ఆల్రెడీ ఆరో ఆరో తారీఖున
ఏంటమ్మా ప్రోగ్రెస్ ఏంటి అసలు?
సార్ ఇదేం లేదు సార్, ఇప్పుడు మనకి సిక్స్త్న సిక్స్త్న సార్ మనకి పగ్ మార్క్ ఇక్కడ ఇది మొత్తం రిజర్వ్ ఫారెస్ట్ సార్ ఇదంతా, దివాన్ చెరువు ఏరియా అంతా కూడా.
ఉమ్.
ఇక్కడ మా ట్రైనీస్ ఉంటారు. ట్రైనీస్ ఐడెంటిఫై చేశారు సార్ పగ్ మార్క్. ఐడెంటిఫై చేసిన తర్వాత అది లెపర్డ్ అని చెప్పి అనుకున్నాం, డౌట్ పడుతున్నాం. అదే రోజు నైట్ ఏమైందంటే ఇప్పుడు ఆల్ ఇండియా రేడియో ఎయిర్ ఉంది సార్, అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో స్పాట్ అయింది సార్. ఇమీడియట్గా అయిన తర్వాత నెక్స్ట్ డేకి ఇమీడియట్గా అందరూ అలర్ట్ అయిపోయాం సార్. అలర్ట్ అయిపోయేసి అక్కడ కెమెరా ట్రాప్స్ పెట్టాం. కెమెరా ట్రాప్స్ పెట్టాం అంటే దాన్ని మనం లైవ్గా మనం మళ్ళీ ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకోవాలి కదా సార్, అందుకోసం అని చెప్పి కెమెరా ట్రాప్స్ పెట్టాము.
ఉమ్, అవును.
తర్వాత ఎక్కడైతే అది ఆ ట్రాక్ మనకి పగ్ మార్క్స్ కనిపించాయో అక్కడ ట్రాప్ కేజెస్ పెట్టాము పెట్టాము. తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఎయిత్న ఎయిత్న కూడా మళ్ళీ ఇంకొక two camera traps two trap cages పెట్టాము సార్. నిన్న నైట్ మనకి టూ ఓ క్లాక్ అప్పుడు ఆర్ఎఫ్లోని ఒక ఇమేజ్ వచ్చింది సార్.
ఉమ్.
టూ థర్టీ ఆ టైంలో వచ్చింది ఇమేజ్. సేమ్ అదే ఆ ఇమేజ్ ఇమేజ్ సేమ్ అని కన్ఫర్మ్ చేసుకున్నాము. మేల్ సార్, అది మేల్ లెపర్డ్. అది సాలిటరీగా తిరుగుతుంది సార్. మేబీ సమ్ ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ వలన ఏదో మొత్తానికి పక్కన ఉన్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్ నుంచి వచ్చింది సార్.
ఇక్కడ
మ్యాక్సిమం ఈ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో తిరుగుతుంది. ఇప్పుడు మీరు చూసారంటే ఇదంతా కూడా ఈ నేషనల్ హైవేకి అటు ఇటు ఉన్నదంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా. ఇది నేషనల్ హైవే సార్. ఇది రిజర్వ్ ఫారెస్ట్, ఇది రిజర్వ్ ఫారెస్ట్. మనకి ఫస్ట్
ఇది ఎన్ని ఏకర్స్ అమ్మ ఇది?
ఐదు వందల హెక్టార్స్.
హెక్టార్స్ అంటే almost two acres, two point five, almost fifteen hundred acres.
hectares అంటే ఇంచుమించు two point five అంటే fifteen hundred metres Sir. ఇప్పుడు మీరు చూసారంటే ఇదే లొకేషన్ సార్. ఇది ఇది మనకి ఫస్ట్ మనకు కనిపించింది ఇక్కడ సార్. ఇది వచ్చేసి ఇప్పుడు మనం ఉన్నటువంటి దివాన్ చెరువు ఏరియా అనమాట, అకాడమీ ఏరియా.
ఆరో తారీఖున మనకి ఇక్కడ ట్రాప్ కెమెరాలో కూడా ఐడెంటిఫై అయింది.
ఇక్కడ ఇక్కడ కనిపించింది సార్, identify అయింది.
At the same time Akashvani C C
తర్వాత Akashvani ఇది సార్. ఇక్కడికి వన్ పాయింట్ టూ మీటర్స్ ఉంది.
వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ ఇక్కడ ఐడెంటిఫై అయింది సార్. తర్వాత ఏంటంటే వెంటనే ఇమీడియట్గా ఇక్కడ ఈ లొకేషన్స్లో అన్నింటిలో కెమెరా ట్రాప్స్ పెట్టడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఇక్కడ కూడా ట్రాప్ కేజ్ పెట్టాము. అంటే ఒక లైవ్ యానిమల్ని పెట్టేసి దాన్ని ట్రాప్ చేయడం కోసం సో పెట్టాము.
మూడు కేజీలు పెట్టాము
తర్వాత నిన్న మళ్ళీ కూడా ఈ లొకేషన్స్లో ఇక్కడ ఇది కూడా ఇది కూడా మొత్తం రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా సార్. ఎందుకంటే మనకి ట్రాక్ మనకి కెమెరా ట్రాప్లో కనిపించినప్పుడు ఏంటంటే ఇది రోడ్ క్రాస్ అయినట్టు ఒక ఇమేజ్ వచ్చింది. సో ఏంటంటే ఇటు పక్క కూడా మనకి రిజర్వ్ ఫారెస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా పెట్టాము పెట్టాము నిన్న నైట్ టూ ఓ క్లాక్ ఏంటంటే ఈ వైపు వచ్చింది, ఈ వైపు వచ్చింది. సో అది ఈ ఇదంతా ఇది చూడండి సార్, ఇది నేషనల్ హైవే కదా, ఇలా
ఇది ట్రయాంగిల్ సార్.
నేషనల్ హైవే కదా సార్. ఇక్కడ ఇక్కడ మాత్రమే తిరుగుతుంది. అంటే ఇది రిజర్వ్ ఫారెస్ట్, ఇది రిజర్వ్ ఫారెస్ట్. సో ఇక్కడ ఇక్కడే తిరుగుతుంది సార్. మొత్తం అంతా నైన్ మెంబర్స్ కమిటీ ఫామ్ చేశారు, కమిటీ ఉన్నారు సార్. ఆఫీసర్స్ అందరు కలిపి సుమారు ఒక యాభై మంది స్టాఫ్ దీని మీదే ఉన్నాం సార్. మొత్తం టీమ్స్ ఫామ్ చేసుకుని అట్ the same time ఏంటంటే పబ్లిక్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అంటే ఇన్ కేసు లెపర్డ్ కనుక మేము ఎదురు పడితే ఏం చేయాలి, దాన్ని రాళ్ళ రాళ్ళతో కొట్టకూడదు, గబుక్కున మనం ఇట్లా పడి యానిమల్గా కూర్చోకూడదు, ఇలా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం సార్. ఎందుకంటే దానికి యానిమల్ లెపర్డ్కి ఏంటంటే దూరం నుంచి చూసినప్పుడు సడన్గా ఎవరైనా భయపడిపోయి దాక్కునే దానికి ప్రయత్నించి ఇట్లా నాలుగు కాళ్ళ మీద కూర్చున్నారంటే జంతువుని అటాక్ చేసే అవకాశం ఉంది. సో అలా చేయొద్దు, ఇమీడియట్గా మాకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి ఈ విధమైనటువంటి అవేర్నెస్ అని క్రియేట్ చేస్తున్నాం సార్.
హెల్ప్ లైన్ నెంబర్ అని చెప్పి
హెల్ప్ లైన్ అవి ఇచ్చాము
టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చాం సార్, ఇవన్నీ ఇచ్చాము. తర్వాత ఇంకొకటి సార్, నిన్న నైట్ ఒక టూ ఇమేజెస్ బాగా వైరల్ అయ్యాయి సార్.
వైరల్ అవుతున్న ఏదో దాడి చేసిందని.
అయ్యాయి సార్. ఒకరు ఏంటంటే ఒక అతను సడన్గా యాక్సిడెంట్ అయ్యి పడిపోయారంట. పడిపోతే లెపర్డ్ అటాక్ చేసింది అని చెప్పేసి ఇమీడియట్గా వైరల్ చేశారు సార్ వాట్సాప్లో.
అదే
తర్వాత దాని మీద కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది, అది దానికి సంబంధించింది కాదు అని. అట్ the same time ఆ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ని ఎంఐ సెక్షన్ ఆఫీసర్ sir నేను వెళ్ళి అతనితో కూడా ఇంటర్వ్యూ తీసుకున్నది, అంటే నిజంగా జరిగిందా ఏంటి అని.
ఆల్రెడీ నైట్ జిఎస్ఎల్లో అడ్మిట్ అయ్యారు సార్.
సో అది ఆ విధంగా కూడా మేము పబ్లిక్ని అడ్రస్ చేస్తూ ఉన్నాం సార్.
ఇక్కడ కియా షోరూమ్ దగ్గర పడిపోయారు సార్ ఆయన.
తర్వాత మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ ఇంకొక మెసేజ్ వచ్చింది సార్. మీరు చూస్తే నమ్మరు, సేమ్ అసలు ఎలా ఉందంటే ఎవరు కూడా నమ్మరు సార్, అంత రియలిస్టిక్గా దాన్ని ఎడిట్ చేశారు.
ఇప్పుడు ఏంటి సార్, మనం ట్రాంక్లైజర్స్ ఇవన్నీ పెట్టుకున్నాం.
చూడండి సార్, ఇప్పుడు మీరు చూసారంటే ఇది satellite satellite call city, satellite city అనమాట.
Satellite city sir, satellite సిటీలో
మీరు ఇప్పుడు చూసారంటే ఇక్కడేమో స్తంభం ఉంది.
రామవరం.
ఇలా ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను మీ adireddy శ్రీనివాస్, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేని. ప్రస్తుతం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్లో కూర్చున్నాం. ఏదైతే గత త్రీ డేస్గా లెపర్డ్ ఏదైతే న్యాచురల్ ఫారెస్ట్ నుంచి మన రిజర్వ్ ఫారెస్ట్కి వచ్చి సంచరిస్తూ ఉందో, ప్రజలందరూ కూడా భయాందోళన గురవుతూ ఉన్నారు. వాస్తవ పరిస్థితులు, డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది, ఏ విధంగా ఈ యొక్క యానిమల్ని క్యాచ్ చేసి మళ్ళా న్యాచురల్ ఫారెస్ట్కి రిలీజ్ చేసే కార్యక్రమం ఎలా జరుగుతుంది, పురోగతి ఏంటి అన్నది తెలుసుకోవడానికి నేనే రావడం జరిగింది. అధికారులందరితో కూడా చర్చిస్తా ఉన్నాం. దీని మీద ఒక ఒక నైన్ మెంబర్ టీమ్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. Day in day in day out, రాత్రి పగలు సుమారు యాభై మంది ఆఫీసర్స్ ఇదే పని మీద ఉన్నారు. ఎక్కడికక్కడ ఈ యొక్క లెపర్డ్ యానిమల్ ఒక తిరిగే కార్యక్రమాన్ని అంతా వాచ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ వాటిని పట్టుకుని కేజెస్ పెడతా ఉన్నారు. వారైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అతి దగ్గరలోనే ఆ యానిమల్ని పట్టుకొని మళ్ళా న్యాచురల్ ఫారెస్ట్లో వదిలే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఆలోపు ప్రజల్ని కోరేది ఏంటంటే, ఇప్పటికే ఆఫీసర్స్ కూడా వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. యానిమల్ని కానీ మనం ఏదన్నా ఫేస్ చేసినట్లయితే, ఎన్కౌంటర్ చేసినట్లయితే వ్యక్తిగా ఏం తీసుకోవాలో జాగ్రత్తలన్నీ కూడా చెప్పడం జరిగింది. మీరు తప్పకుండా ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోస్ అన్నింటిని ఫాలో అవ్వండి. ఏం జరుగుతున్నాయో వాస్తవ పరిస్థితులు తెలుసుకోండి. అలాగే ఈ సోషల్ మీడియాలో అన్నెసెసరీగా ఫేక్ మెసేజెస్ బాగా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి, వాటిని నమ్మవద్దు. ఏదైనా సరే ఒక వాస్ ఒక ఒక సంఘటన జరిగిందంటే దాన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫై చేస్తారు. ఇది జరిగింది, ఇది జరిగింది, యానిమల్ ఈ విధంగా దాడి చేసింది, ప్రజలు ఇంకంత అప్రమత్తంగా ఉండాలనేది వాళ్ళు తెలియజేస్తారు. వాళ్ళ నుంచి ఏ విధమైన సర్టిఫికేషన్ లేకుండా కొంతమంది ఆకతాయిలు అనవసరంగా ప్రజల్ని భయాందోళన గురి చేసే విధంగా ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్న అవాస్తవాన్ని మీరు నమ్మవద్దు. అలాగే ఆకతాయిలందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీరేదో సరదాకి ఇలాంటివన్నీ కూడా సర్క్యులేట్ చేసి ఎడిట్ చేసి ప్రజలు భయాందోళనకు గురి చేస్తే తప్పకుండా శిక్షార్హులు అవుతారు, కఠినమైన చర్యలు ఉంటాయి. ఇలాంటి సమయంలోనే మనం అందరం కూడా చట్టం దాని పని చేసే పరిస్థితిలో మీరు ఇలాంటి వాటిల్లో దూరి అన్నెసెసరీగా చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న ఫేక్ సర్క్యులేషన్ జరగడానికి కారణమైన వాళ్ళందరినీ చూస్తూ ఉన్నాం, చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు వారందరిపైన ఏ విధమైన చట్టపరమైన చర్యలు ఉంటాయో కూడా జరిగే జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో దూరకుండా యంత్రాంగం అంతా, ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ పనాలు చేస్తామన్నారు. అతి దగ్గరలోనే ప్రజలకి దీన్ని పట్టుకొని ఇక్కడ వదిలేమన్న శుభవార్తను తెలియజేసే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటా ఉన్నాం. ఆలోపు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీరు తోటిగా ఒక మనిషిని తీసుకొని వెళ్ళడం, అలాగే డిపార్ట్మెంట్ వారు చెప్పిన ఈ చర్యలన్నీ తీసుకొని ఈ ఏదైతే జాగ్రత్తలు తీసుకొని, అలాగే హెల్ప్ లైన్ నెంబర్ కూడా పెట్టారు. హెల్ప్ లైన్ నెంబర్ కూడా.